మనం ఎన్ని మొక్కలు పెంచుతున్నాము అన్న విషయం కాకుండా, పెంచుతున్నటువంటి కొన్ని మొక్కలైనా సరే మంచి హెల్దీగా, గ్రీన్‌గా, బుషీగా ఉండాలి అని అనుకుంటాం కదా! ఇంకా వాటికి ఎటువంటి పెస్ట్ అటాక్ కాకుండానే ప్రివెన్షన్ అనేది చూస్తూ ఉంటాం. ఒకవేళ పెస్ట్ అటాక్ అయినా కానీ క్విక్‌గా సొల్యూషన్ అయితే ఏదో ఒకటి వెతుకుతాం. మరి అంత కేర్‌ఫుల్ మనం మెయింటైన్ చేస్తున్నప్పుడు ఆ మొక్కల నుంచి మనం ఫ్లవర్స్ తీసుకోవాలి అని చెప్పేసి అనిపిస్తుంది కదా! మరి అలాంటి మొక్కల చేత ఫుల్‌గా చెట్టు నిండా పూలు పూయించుకునేటువంటి best ఫెర్టిలైజర్ అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మరి అదేంటో చూసేద్దురు కానీ నేను మీ Santoshi, welcome to our channel ohas kitchen and vlogs. మరి చూస్తున్నారు కదా, నా చెట్టుకి ప్రతి చెట్టుకి కూడా మందారాలు అయితే సూపర్గా ఉన్నాయి. ఇది వచ్చేసి మిర్చి మందారం అంటారు. చెట్టుకొచ్చేసి ఒక పది పదిహేను మొగ్గలే ఉన్నాయి ప్రతి చెట్టుకి. ఇదనే కాదు, చాలా మొగ్గలైతే ఉంటున్నాయి. దీనికి కారణం ఎస్పెషల్లీ పెస్ట్ అనేది అటాక్ కాకపోవడం. ఎందుకంటే ఎవ్రీ వీక్ నేను ఖచ్చితంగా వేప నూనె ద్రావణం కానీ, ఇంగువ ద్రావణం కానీ, ఇంకా పుల్లటి మజ్జిగ ద్రావణం కానీ స్ప్రే చేస్తూ ఉంటాను. ఏదైనా సరే మనకి పెస్ట్ అటాక్ అయిన దానికంటే ముందే ప్రివెన్షన్ చూసుకున్నాము అని అంటే ప్రాబ్లం అనేది మనకి దరి చేరదన్నమాట. ఇంకా వచ్చినటువంటి ప్రతి మొగ్గ కూడా బ్లూమ్ అవుతూనే ఉంటుంది. ఇంకా మొగ్గలు అనేది పండుబారిపోయి మాడిపోవడం, రాలిపోవడం, ఇంకా బోరర్స్ రావడం, అలాంటి ప్రాబ్లమ్స్ అయితే రావు అని చెప్పేసి నా ఉద్దేశము. ఏదైనా మనకు వచ్చిన దానికంటే ముందు ప్రివెన్షన్ తీసుకోవడం best అనేది నేను చెప్తానన్నమాట. మరి చూసేద్దురు కానీ ఇంకా ఫెర్టిలైజర్ అనేది ఎలా తయారు చేసుకోవాలో. ఇది పూర్తి ఆర్గానిక్ అయితే కాదండి, నేను యూస్ చేసేది ఫ్లవర్స్కి కాబట్టి కొంచెం కెమికల్ కూడా యూస్ చేస్తున్నాను. ఎందుకు అని అంటే ఆ మొత్తం మనం ఇంటేక్ కడుపులోకి తీసుకునేది అయితే ఆర్గానిక్ ఫామ్లో ఉన్నా ఓకే, కానీ ఇది ఫ్లవర్సే కాబట్టి నేను దీన్ని మ్యాండేటరీగా చూడట్లేదు. ఇక్కడ వచ్చేసి ఒక వన్ కేజీ వరకు వర్మి కంపోస్ట్ తీసుకున్నాను. దాంట్లో ఒక వన్ వన్ కేజీ వచ్చేసి మేక ఎరువు అన్నమాట, గోట్ మాన్యూర్ తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ ఇది వచ్చేసి ఫ్లవర్ మిక్స్ అనమాట. నేను దేవుడికి పెట్టిన పూలు నిర్మాల్యాలు ఉంటాయి కదా, అవన్నీ తీసిన తర్వాత డ్రై చేసుకొని పౌడర్ చేసి పక్కన పెట్టుకుంటాను. ఇది ఒక రెండు గుప్పెళ్ళంతా యాడ్ చేసుకున్నాను. ఇంకా దీంట్లోనే బనానా పీల్స్, మనం బనానాస్ తినేసిన తర్వాత పీల్స్ని ఎండబెట్టేసుకొని పౌడర్ చేసి పెట్టుకున్న పీల్ వచ్చేసి ఒక ఒక పెద్ద గుప్పెడైతే యాడ్ చేసుకున్నాను. ఇంకా దీంట్లోనే మంచిగా మనకి best క్వాలిటీది దొరుకుతుంది. ఇది వచ్చేసి ఎప్సమ్ సాల్ట్ అనమాట. ఇది ఎందుకు యూజ్ అవుతుంది అని అంటే మనం మొక్కల్ని ప్రూనింగ్ చేసిన తర్వాత కానీ, షిఫ్ట్ చేసిన తర్వాత కానీ, ఇంకా రీపాటింగ్ చేసుకున్న తర్వాత కానీ షాక్కి గురవుతూ ఉంటాయి. అలాంటి ఎటువంటి షాక్ మన సీజన్ చేంజ్ అయినప్పుడు కానీ షాక్ అనేది గురి కాకుండా ఎప్సమ్ సాల్ట్ అయితే యూజ్ చేస్తున్నాను. ఇంకా రెండు పిరికెళ్ళంత వచ్చేసి సీవీడ్ ఫెర్టిలైజర్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇంకా వచ్చేసి ఎన్పీకే సేమ్ అనమాట, నైన్టీన్ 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 నేను తీసుకున్నాను. చెప్తున్నాను కదా కొంచెం కెమికల్ కూడా యూజ్ చేస్తున్నానని చెప్పేసి. ఇది కూడా ఒక పెద్ద గుప్పెడైతే యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా మొత్తం మనకి నైట్రోజన్ అనేది కావాలి, లీఫ్ అనేది మంచిగా విచ్చుకోవాలి, గ్రీన్గా రావాలి అని అంటే మనకు నైట్రోజన్ అనేది చాలా ఇంపార్టెంట్. దానికోసం ఒక పెద్ద గుప్పెడంతా టీ పౌడర్ కూడా యాడ్ చేసుకున్నాను, ఫ్రెష్ టీ పౌడర్ అనమాట.
ఇది నీమ్ కేక్ ఒక రెండు గుప్పెళ్ళు యాడ్ చేసుకుంటున్నాను దీంట్లోనే. ఇంకా మనం మంచిగా బ్లూమింగ్స్ రావాలి అని అంటే పొటాష్ అనేది చాలా important. Potash and D A P mix వచ్చేసి ఒక రెండు మూడు గుప్పెళ్ళంతా యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా పెస్ట్ అటాక్ జరగాలి, ఇంకా మనకి రూట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్, రూట్ రాట్స్ రావాలి అని అంటే వేరు పురుగులు ఉంటాయి కదా, అవన్నీ కూడా మనం మాగిన పేడ ఎరువు అవన్నీ వేయకపోతే ఖచ్చితంగా వేరు పురుగు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. వాటన్నిటికీ కూడా రాకుండా నేను ట్రైకోడెర్మా విరిడి వచ్చేసి ఒక పెద్ద గుప్పెడైతే యాడ్ చేసుకున్నాను. వీటన్నింటినీ కూడా మంచిగా మిక్స్ చేసేసుకొని ఇచ్చేసుకోవడమే. ఇది నేను చెప్పాను కదా కొంచెం కెమికల్ అయితే యూస్ చేశాను అని చెప్పేసి, ఇది ఫ్లవర్స్ కోసం కాబట్టి మాత్రమే కెమికల్ యూస్ చేశాను. మీరు వెజిటబుల్స్కి, లీఫీ వెజిటబుల్స్కి యూస్ చేసేటట్టయితే మాత్రం ఇలాంటి కెమికల్స్ అనేది అవాయిడ్ చేయండి. ఇది నేను ఫ్లవర్స్కి మాత్రం కాబట్టి యూస్ చేశాను అనమాట. ఇక్కడ నేను ప్రతి మొక్క దగ్గర కూడా కొంచెం అలా గుప్పి తవ్వేసుకొని కొంచెం ఒక పిరికెడంత లోపలికి వెళ్ళేంత వరకు అట్లా తవ్వేసుకొని మొత్తాన్ని కూడా మనకి ఏ మొక్క అయితే ఉందో అది నేను చేతి సాయంతో చేసుకున్నాను. మీరు ఉంటాయి కదా టూల్స్ ఉంటాయి కదా, టూల్స్తో చేసి కొంచెం వెడం చేసేసుకొని దాంట్లో నెలకొకసారి ఒక పిరికెడు మాత్రమే, ఇంత అమౌంట్ మొక్కకి అంటే మీరు నేను వేసి సంవత్సరం అవుతుంది ఈ మొక్కకి, నేను ఒక గుప్పెడంతా యాడ్ చేసుకొని మట్టితో అయితే క్లోజ్ చేసుకుంటున్నాను. ఎటువంటి ఫంగస్ అటాక్ అనేది జరగకుండా మట్టి నుంచే మనకి మొక్కలోకి ఫంగస్ వెళ్ళాలి అని అంటే మట్టి నుంచే వెళ్తుంది కాబట్టి దీన్ని మొత్తాన్ని కూడా మంచిగా క్లోజ్ చేసేసుకొని వాటరింగ్ చేసేసుకోవడమే. ఎక్సెస్ వాటర్ అనేది వేయకూడదు. మనం ఎప్పుడైతే ఫెర్టిలైజర్ వేస్తామో ఎక్సెస్ వాటర్ వేసాము అని అంటే ఫెర్టిలైజర్ వాటర్ అనేవి డ్రైన్ అవుట్ అయితే అయిపోతాయి, అప్పుడు ఏముంది యూజ్ అయితే ఉండదు. కాబట్టి చూసి వేసుకోవాలి వాటరింగ్ అనేది. మరి వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో అయితే ఏమాత్రం మీకు నచ్చింది, యూస్ఫుల్ అనిపించింది అని అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. Thank you so much for watching. Bye bye. Have a nice day. Take care. Happy gardening. Love you all. Bye bye.